హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం thati boorelu ఎలా చేసుకోవాలి ఏంటి, అసలు ఆ thati boorelu చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ఇదైతే మాత్రం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. తాటిపండు మనకి విరివిగా పొలాల్లో బాగా దొరుకుతుంటాయి కదా, ఈ ఈ సీజన్లోనే బాగా దొరుకుతాయి. ఎక్కడ దొరికినా అస్సలు వదిలిపెట్టకుండా ఏదో ఒక రెసిపీ అయితే ట్రై చేయండి. తాటిపండుని ఫస్ట్ తీసుకొని దానిపైన ముచ్చుకు అలా తీస్తే వచ్చేస్తుందండి. మొత్తం తొక్కంతా కూడా వలిచేసుకోండి. మొత్తం దాన్ని అంతా చుట్టూరు వలిచేస్తే త్రీ పార్ట్స్ కింద డివైడ్ అయిపోతుంది. అలా త్రీ పార్ట్స్ కింద డివైడ్ అయినప్పుడు దాని గుజ్జు తీసుకోవాలి మనం. అందుకని టెంకల్ని ఒకదానికొకటి కొడితే ఏంటంటే మెత్తగా ఈ గుజ్జు అంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఆ గుజ్జుని మొత్తం తీయడం కోసం ఇలా మనకి ఏదైనా పదునుగా ఉండేది క్యానో ఏదో ఒకటి ఉంటుంటాయి కదండి ఇంట్లో బౌల్స్, లేదు అంటే క్యారెట్ తురుముకునేదైనా సరే దాంట్లో పెట్టి పీచి పీచి తీసేసినా వచ్చేస్తుంది. దాన్ని కొంచెం తడుపుకొని మరీ ఎక్కువగా కాదని జస్ట్ చెయ్యి అలా తడి తడిచేసి అలా పెడితే మొత్తం పీచు అంతా వచ్చేస్తుంది. దాన్ని మొత్తం అలా తెల్లగా వచ్చేలా చేసుకోవాలి. ఇదైతే అస్సలు మిస్ ఈ రెసిపీని మిస్ అవ్వకండి. తాటిపండు ఎక్కడైనా దొరికితే అస్సలు వదిలిపెట్టకండి. మ్యాక్సిమం ఏదో ఒకటి చేసుకొని తినడానికైతే చూడండి. మా చిన్నప్పుడైతే తాటిపళ్ళు కాల్చుకొని కూడా పెట్టేవారు. మా తాతయ్య వాళ్ళు అయితే మా పొలాల్లో వచ్చే తాటిపళ్ళు అందుకని చెప్పి నిప్పుల మీద కాల్చేసి పెట్టేవారు. లేదంటే తాటి రొట్టి ఏదో ఒకటి చేసి పెట్టేవారు చిన్నప్పుడు. ఇప్పుడంటే రావట్లేదు కదా. మ్యాక్సిమం నైంటీస్కి అబోవ్ ఉన్న కిడ్స్కి అందరికీ తెలుస్తుంది. Two thousand maybe two thousand వరకు కూడా తెలియవచ్చు. తర్వాత నుంచి అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇప్పటికే తెలుస్తుంది. అదిగోండి, మనం పీచ్ అంతా తీసేసుకుంటే టెంకలు చూస్తే మనకు తెలుస్తుంది కదా, తెల్లగా వచ్చేసింది. ఆ పీచ్ అంతా తీసుకున్న తర్వాత అందులో ఇంకా పీచు మరి వెళ్తూ ఉంటుంది కదా, అది కూడా మొత్తం తీసేసుకోవాలి. ఆ గుజ్జులో కొంచెం ఎలా తీస్తే మనకైనా పీచు తగిలితే దాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటే మనకి boorelu అవి వేసుకునేటప్పుడు పీచు అన్నది ఎక్కువగా రాకుండా ఉంటుంది. అందుకని చెప్పి అది శుభ్రంగా మనం పీచు తీసేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న ఎక్స్ట్రాగా ఉన్న పీచు మొత్తం కూడా తీసేసుకోండి. తీసేసుకొని మిగతాదంతా గుజ్జుని మొత్తం పిండేసి ఆ పీచు అంతా బయట పడేస్తే మనకి, ఎందుకంటే మనం boorelu తినేటప్పుడు ఎక్కువగా పీచు అయితే ఉండదు. ఇప్పుడు మనం దీని కప్పు కొలతలు అయితే చెప్తున్నానండి. నేను నేను తీసుకున్న గుజ్జు అనేది ఒక రెండు కప్పులకు వచ్చింది. అదిగోండి, మీకు కప్పు కొలతల్లో చెప్పాలి కాబట్టి కప్పు కొలతల్లో చెప్తున్నాను. రెండు కప్పులు కరెక్ట్గా వచ్చింది. అదంతా కూడా మనం యాడ్ చేసేసుకొని దీంట్లోకి కప్పు ఎన్నైతే ఉందో దానికి రెట్టింపుగా మనం మూడు కప్పులు వరిపిండి వేసుకోండి. దీంతో తాటి రొట్టె కూడా చేసుకోవచ్చండి. తాటి రొట్టె వేస్తే ఏంటంటే వరి నూక వేస్తాము, దానికి నూకతో వేసుకుంటే ఇది దీనికేమో వరిపిండి కలుపుతాం, దానికైతే ఏంటంటే వరి నూక వేస్తామండి. ఆ రెసిపీని కూడా నేను చేశాను ఆల్రెడీ, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. దీనికి వరిపిండి అయితే వాడుకోవాలండి. నేను ఫస్ట్ రెండు రెండు కప్పులు వరిపిండి వేసాను. ఇదిగోండి మూడు కప్పులు వరిపిండి. ఇంకా మనకి సరిపోలేదు, కొంచెం పలచగా వస్తుందని కొంచెం పావు కప్పు వరకు కరాచీ నూక వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం దీంట్లోకి కొంచెం దంచి ఇలాచీ వేసుకోండి.
యాలక్కాయలు కూడా దంచేసి ఆ పొడి కంద వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. దీంట్లోకి అయితే తాటిపండు తీయగానే ఉంటుంది, అలా కూడా తినేయాలనిపించేస్తుందండి. ఎందుకంటే తాటిపండు టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఇది ఈ రెసిపీ మీలో ఎంతమంది తెలుసు ఏంటో నాకు కామెంట్ చేయండి. పండు కోసం తెలియని వాళ్ళు కూడా ఉంటుంటారు, కానీ తెలిసి వీటితో ఇప్పటికీ చేసుకొని తింటున్నాము మేము, మా ఊళ్ళో అంటూ విరివిగా దొరుకుతూ ఉంటాయి అనేవాళ్ళు ఉంటుంటారు కదా, అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి. ఈ తాటిబూరలోకి తాటిపండు ఆల్రెడీ తీయగా ఉంటుంది కాబట్టి నేను మూడు కప్పులు వరిపిండి వేసాను కదా, దానికోసం ఒక కప్పు బెల్లం వేసాను. మరీ ఎక్కువ తీపైనా సరే తిన తినలేము, అందుకే షుగర్ పేషెంట్లకి అయితే తినాలనుకుంటే మామూలుగా యాస్టేజ్గా తినవచ్చు. షుగర్ ఇంకా బెల్లం వేయాల్సిన లేదు, వితౌట్ వితౌట్ బెల్లంతో వేసేసుకుంటే వాళ్ళ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. మిగతా వాళ్ళు తినాలి అంటే కొంచెం తీపి ఉండాలంటారు కదా, అందుకని చెప్పి బెల్లం ఒక అరకప్పు, ఒక కప్పు, లేదు మాకు ఇంకా కొంచెం తగ్గాలనుకుంటే ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా అయితే ఒక కప్పుకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తీపి అది కరెక్ట్గా ఇంకుంటుంది. ఎక్కువ బెల్లం వేసుకుంటే మరీ తినలేమండి, దానికోసం అని చెప్పి వేయాలి. దీంట్లో సాల్ట్ అయితే వేయద్దు. సాల్ట్ వేస్తే ఏంటంటే మోషన్స్ అయిపోతాయండి. తాటిపండుకి సాల్ట్కి అస్సలు పడదు. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. దీన్ని అంతా కూడా మొత్తం మనం పిండి అంతా కలిసేదాకా కరెక్ట్గా కలిపేసుకోవాలండి. కొంచెం మనకేంటంటే కన్సిస్టెన్సీ చేత్తో ఉండ చేస్తే ఉండ చుట్టుకునే విధంగా ఉంటే చాలండి. మరీ పలచగా ఉండకూడదు, అలా అని గట్టిగా మరీ ఎక్కువ వరిపిండి వేసినా గట్టిగా వచ్చేస్తాయండి బూరెలు అనేవి. అందుకని చెప్పి కొంచెం కన్సిస్టెన్సీని మీకు వీడియోలో చూపిస్తాను, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మనకు ఒక తాటిపండు అయితే ఎక్కువగానే గుజ్జేస్తుంది, పెద్ద తాటిపండు అయితే అది ఆ విధంగా కలుపుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోండి. మీకు వీడియో క్లిప్లో ఇందాక మిస్ అయ్యింది అందుకని చెప్తున్నాను. ఈ వీడియో క్లిప్లో కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో తగి పంటికి చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినట్టు ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదండి తాటిపిండి మొత్తం కదా, తాటిగుజ్జు ఇవన్నీ వరిపిండి ఇవన్నీ వేసి దాన్ని ఏంటంటే పిండిలో కొంచెం ఉండలు తీసుకొని నూనెలో వేసేయడమేనండి. అటు ఇటు మొత్తేసి మొత్తం నొక్కి మొత్తం అటు ఇటు గారి కింద ఎలా అయితే వేస్తాం మనం, చేత్తో కొంచెం కొంచెం తీసుకొని పిండిని మొత్తం అలా పలు కొంచెం పలచగా అలా చేసి వేసేయడమే. మరీ పలచగా చేయకండి, కొంచెం కొంచెం మందంగా వేస్తే కొంచెం దలసరిగా వేసుకోవాలి. ఆ కొంచెం ఆగండి, మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అలా ఉండ తీసుకొని చేత్తోటే మొత్తం స్ప్రెడ్ చేసుకొని నూనెలో వేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ పిల్లలకి ఇప్పటి వరకు మనకి ఇంట్లో ఎవ్వరికి తెలియదు పిల్లలకి అనుకుంటే మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేయండి. దీంట్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. తాటి రొట్టి, తాటి బెల్లం తింటుంటారు కదండి, తాటి బెల్లం కూడా దానివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఐరన్, కాల్షియం ఎక్కువగా దొరికేది ఈ పండులోనేనండి బాబు. మనం ఏదో అనుకొని వదిలేస్తున్నాం కానీ ఒకప్పుడు తాటిపళ్ళు, తేగలు ఇవన్నీ ఎంత బాగా తినేవారో ఇప్పుడంటే జనరేషన్ మారిపోయే కొద్దీ ఏమీ తింటలేదు, తెలియట్లేదు. మెయిన్ ఏంటంటే మనమే పెట్టట్లేదండి మన పిల్లలకి. వాళ్ళకి ఏంటంటే ఏమో తింటే ఏమైనా అయిపోతుందేమో, మన చిన్నప్పుడు మనం తిన్నవాళ్ళమే కదండి, మనకి ఏమైనా అయిపోయా? పెట్టండి ఒకసారి, అలవాటు చేస్తే పిజ్జా బర్గర్ల కంటే ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం కలర్ మారగానే అది అలా బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి మొత్తం. ఇది కొంచెం కలర్ మారిన వెంటనే టర్న్ ఆఫ్ చేసేసుకొని వెనక్కి కూడా తిప్పేసి ఒకసారి రెండు వైపులా వేగిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చుతుందండి ఇది. ఈ తాటిపండు మీకు ఎక్కడైనా దొరికితే అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకు కావాలన్నప్పుడు అన్ని పొలాలు రియల్ ఎస్టేట్ ఒకటి చేసేస్తున్నారు. ఫ్యూచర్లో మనం చూస్తామో చూడమో కూడా నాకైతే తెలీదు, నాకైతే చాలా డౌట్ వస్తున్నాయి. ఇవి ఇప్పుడు ఇప్పట్లో పిల్లలకి మ్యాక్సిమం పెట్టడానికి అలవాటు చేయండి. వింటర్లో తేగలు వస్తాయి, అవి పెట్టండి. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో ఇవి వచ్చేస్తుంది కదా తాటిపండు, చాలా బాగా వస్తుంది. వీలుంటే మీకు ఎక్కడైనా దొరికితే మ్యాక్సిమం తీసుకొచ్చి చేసి పిల్లలకి పెట్టండి. ప్రాసెస్ అయితే ఇదే, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అన్న, నాకు ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి ట్రై చేసింది లేనిది కూడా చెప్పండి. ప్రాసెస్ అంతా సేమ్ అండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు చూసి చేయండి. కొన్ని నేను బూరెలు కొన్ని రౌండ్గా కూడా వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం అలాగా కొన్ని ఇలాగే వేసాను. మ్యాక్సిమం తాటి బూరెలు అంటే ఇలానే వేస్తుంటారు కదా, తాటప్పాలు అంటారు, తాటి బూరెలు మ్యాక్సిమం తాటి బూరెలు అనే అంటారు అనుకుంటున్నా. ఇదిగోండి నేనైతే షేప్స్ అన్నీ వేసేసి ఆయిల్లో మనం వేసుకోవటం తీసేసి అంతేనండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ. ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. అదిగో నేనైతే రౌండ్ షేప్లు కూడా కొన్ని వేసాను. రౌండ్ చేసుకొని డైరెక్ట్గా ఇంకా మనం బూరెలు ఎలా వేస్తామో సేమ్ రౌండ్ చేసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా, లేదు మనకి ఇంకా కొంచెం పెద్దగా కావాలనుకుంటే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు.
మ్యాక్సిమం చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. తాటి బూరెలు అనేవి చాలా అంటే చాలా టేస్ట్ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పెడుతూ ఉండండి. మంత్లో మ్యాక్సిమం ఇయర్లో వన్సే కాబట్టి మనకి ఫ్రూట్ దొరికేది, అసలు మిస్ చేయకుండా. ఇయర్లీ సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తింటుంటాం కదండి, ఈ దీన్ని మాత్రం ఎందుకు మిస్ చేయటం? ఒకసారి తినండి, ఒకసారి పెట్టండి పిల్లలకి కూడా. మీ పెద్దవాళ్ళకి ఇంట్లో చాలామందికి అలవాటు అయ్యే ఉంటుంది కదా ఇది. సో అలాంటి వాళ్ళకి పెట్టండి, తింటూ ఉంటారు. ఒకసారి తినరు, రెండుసార్లు తినరు, మూడోసారి చేసి పెట్టండి, ఆటోమేటిక్గా తింటూ ఉంటారు. టేస్ట్ ఏంటంటే కొత్తగా ఉండేటప్పటికి ఎవరికైనా కొంచెం ఎలా ఉంటుందో ఏంటో అని ఉంటుంటాం కదా. కానీ పిజ్జా బర్గర్ మనకైనా తెలిసింది, ఇప్పుడు అలవాటు అవ్వట్లేదు. అలానే మనం అలవాటు చేసే దాన్ని బట్టే ఉంటుంది. చూసారు కదండి మనకి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వస్తున్నాయో తాటిబూరెలు అనేవి అన్నీ కూడా. అదిగోండి మీకైతే చూపిస్తున్నాను వీడియోలో. లోపల కూడా చాలా సాఫ్ట్గా చాలా చాలా క్రిస్పీగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మీకు అదిగోండి క్లిప్లో మొత్తం చూపిస్తున్నాను చూడండి. లోపల కూడా ఉడకకుండా అయితే లేదు. అదిగోండి చూడండి, మొత్తం మనం వేసిందంతా కూడా ఎంత బాగా వచ్చిందో చూసారా. కలర్ కూడా అదంతా ఆర్టిఫిషియల్ కలర్ అయితే కాదండి, న్యాచురల్గా వచ్చిందే. తాటిపండు ఎల్లో కలర్లో ఉంటుంది కదండి, అదంతా దాని కలరే. మనం ఇప్పుడు ఫుడ్ కలర్స్ ఇవన్నీ వేస్తుంటే ఆ కలర్ వస్తుంది, కానీ అది న్యాచురల్గా వచ్చిన కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్లఫీగా, ఎంత చాలా బాగుంది కదా. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.